నమస్తే అండి. సినీ నటుడు పృథ్వీరాజ్కి వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు చుక్కలు చూపిస్తున్నారు. లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పృథ్వీ వైసీపీని కించపరిచేలా కామెంట్స్ చేశారంటూ ఆ పార్టీ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పుడు ఈ నేపథ్యంలో బాయ్కాట్ లైలా అంటూ సోషల్ మీడియాలో క్యాంపెయిన్ నడుపుతున్నారు. ఇప్పటి వరకు ఎక్స్ వేదికగా 1,25,000 ట్వీట్లు పెట్టారు. దీంతో లైలా సినీ హీరో విశ్వక్సేన్ అలాగే ఈ సినీ నిర్మాత సాహు మీడియా ముందుకు వచ్చి తమకు తెలియకుండా తప్పు జరిగిందని అందుకు క్షమాపణలు చెప్పారు వాళ్ళు. అయినప్పటికీ కూడా వైసీపీ యాక్టివిస్టులు తగ్గేదేలే అంటూ ట్వీట్లు వర్షం కురిపిస్తున్నారు. పృథ్వీతో క్షమాపణలు చెప్పించాలని లేదా అతను నటించినటువంటి సన్నివేశాలను సినిమా నుంచి తొలగించాలని వైసీపీ యాక్టివిస్టులు డిమాండ్ చేస్తున్నారు. రాత్రంతా పృథ్వీరాజ్ సెల్ నంబరుకు పెద్ద ఎత్తున మెసేజ్ల వర్షం కురిపించినట్లు తెలుస్తోంది. దీంతో అతను సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్లు సమాచారం. అలాగే సినిమాను చూడకుండా బహిష్కరిస్తామనేటటువంటి హెచ్చరికను కొనసాగిస్తుండడం లైలా చిత్రం యూనిట్కు ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయంగా చెప్పొచ్చు. చిత్ర పరిశ్రమలో చోటు చేసుకుంటున్నటువంటి అవాంఛనీయ పరిణామాలు భవిష్యత్తులో జాగ్రత్తలు తీసుకోవాలనే సంకేతాలు ఇస్తున్నాయి. లైలా సినిమా ఏమవుతుందో చూడాలి. నమస్తే.